గ్రాండ్ సక్సెస్ అయిన ఉచిత మెగా వైద్య శిబిరం, విజయవంతమైన మెగా హెల్త్ క్యాంపు. ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి 350 మందికి వైద్య సేవలు అందించిన వైద్యులు. SS7 news channel, Ayush hospital, Blue Cross laboratories మరియు మణిశ్రీ డియాగ్నోస్టిక్ సెంటర్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు ఆదివారం 1వ వార్డు తిమ్మసనిపల్లి గ్రామ పంచాయతీ దగ్గర నిర్వహించినట్లు SS7 news channel CEO, BJP నాయకులు కె శశి బాబు తెలిపారు. హెల్త్ క్యాంపులో doctor Seshagiri Rao, doctor Harshavardhan Reddy, Blue Cross laboratories medicines Prasanna Kumar, Ajay Kumar, Venkatesh మరియు షుగర్ టెస్ట్ కొరకై జి మల్లేష్ యాదవ్లు పాల్గొన్నారు. ఈ క్యాంపులో 1వ వార్డు తిమ్మసానిపల్లి, దొడ్డలోనిపల్లి మరియు వెంకటేశ్వర కాలనీ ప్రజలకు వైద్య సేవలు నిర్వహించారు. ఈ మెగా క్యాంపులో దాదాపు 350 మందికి పైగా ఆరోగ్య సమస్యలను తెలుసుకుని వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందని నిర్వాహకుడు కె శశిబాబు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారిని నిర్వాహకులు ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం ఆయన ప్రజల ఆరోగ్యం పట్ల పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. మున్ముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు 1వ వార్డు తిమ్మసాన్పల్లి, వెంకటేశ్వర కాలనీ ప్రజలకు చేయాలని నిర్వాహకులకు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు కె శశిబాబు మాట్లాడుతూ ఇక ముందు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి అని, వాటిని పరిష్కరిస్తానని చెప్పారు. ఇలాంటి కార్యక్రమాలు అవసరమున్న చోట చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా వైద్య శిబిరానికి సహకరించిన మిత్ర బృందానికి, కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
కలప మూత, ఇదొక మూత, ఉదయం రాత్రి తిన్న తర్వాత.
అట్లా కాదు, నడిచి వచ్చి కూర్చొని మాట్లాడుతూ.
నిన్న చెప్పిండు, మళ్ళా రాత్రి ఫోన్ చేశాను, చేయలేదు.
వెంకట్ పక్కలు.
5 ml, 5 ml ఉదయం, రాత్రి.
ఈరోజు SS7 news channel వాళ్ళు, వాళ్ళ యొక్క ఫ్రెండ్ సర్కిల్ శశిబాబు గారు, వారి యొక్క మిత్రులు, వారి రిలేటివ్స్ అందరు కలిసి కూడా ఏదన్నా ప్రజలకు సేవ చేయాలనే యొక్క తలంపుతోటి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకైతేనేమి, ప్రజలకైతేనేమి అందుబాటులో లేనటువంటి వైద్యం ఖచ్చితంగా అందించాలి. వాళ్ళకు ఏ రకమైనటువంటి జబ్బులైనా, షుగర్ అయినా, అదేవిధంగా ఐ క్యాంపులైనా, ఇంకా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు డాక్టర్ల దగ్గర స్వచ్ఛందంగా మాట్లాడుకొని ఫ్రీ మెడిసిన్ ఇచ్చే విధంగా, వారికి అందుబాటులోకి అన్నీ కూడా చెకప్లు చేసించే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ, బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటివి ఇంకా అనేక హెల్త్ క్యాంపులు నిర్వహించేటట్లు వారికి సహకారం అందే విధంగా ఆ భగవంతుడు వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
రైట్.
ముందుగా SS7 channel వాళ్ళకి ఎందుకంటే కృతజ్ఞతలు తెలపాలి. మా ఊర్లో ఉచిత వైద్య శిబిరం పెట్టి వాళ్ళు మా గ్రామంలో ఉన్న పేదవారికి ఉచితంగా వైద్య శిబిరాలు పెట్టినందుకు వాళ్ళకి ముందుగా మా ఊరు తరపు నుంచి నమస్కారం. ముఖ్యంగా కోరేది ఒకటే ఏంటంటే, ఇట్లా ఎస్ఎస్ క్యాంప్ వైద్య శిబిర క్యాంపులు పెట్టడం వల్ల పేద ప్రజలకి వైద్యము ఉచితంగా పొందడం, దాని తర్వాత వాళ్ళకున్న రోగాలు బయటపడడం. ఎందుకంటే ఊర్లలో ఉండేవాళ్ళు దేని కష్టాన్ని నమ్ముకుంటారు కాబట్టి వాళ్ళకి ఏమవుతుందో కూడా తెలియకుండా ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ఉచిత వైద్య శిబిరాలు పెట్టడం వల్ల అందరినీ ఆరోగ్యంగా చూడవచ్చు. మనం కూడా మేము ముఖ్యంగా ఒకటో వాళ్ళు.
ఇక్కడ హెల్త్ క్యాంప్ అరేంజ్ చేసిన శశిబాబు గారికి, అలాగే SS7 news channel గారికి, న్యూస్ ఛానల్ వాళ్ళకి అందరికీ మా గ్రామం తరఫున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలామంది పేదలు ఉన్నారు. అందరికీ ఉచితంగా అన్ని టెస్టులు చేస్తున్నారు. అడిగిన వారికి దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అన్నీ బాగానే ఇస్తున్నారు. ముగ్గురు నలుగురు డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ బీపీ, షుగరు అన్ని టెస్టులు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరినీ మంచిగా చూసి అన్ని రకాల ట్యాబ్లెట్స్ ఎలా వాడాలి, ఏం కథ అని చెప్పేసి మొత్తం చెప్తున్నారు. కాబట్టి మా గ్రామవాసులందరి తరఫున ఎస్ఎస్ న్యూస్ ఛానల్ వారికి, ఈ క్యాంప్ అరేంజ్ చేయించిన శశిబాబు అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ శేషారావు, ఆయుష్ హాస్పిటల్ MD general medicine.
ఇంకా వైద్య శిబిరం ఎంతవరకు, ఎంతమంది వచ్చారు?
ఈరోజు మన SS7 channel తరపు నుంచి ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇప్పటివరకు దాదాపు 60 మంది పేషెంట్లు చూసాము. అందరి స్పందన చాలా బాగుంది. ఇలాంటి కార్యక్రమాలు మనకు చాలా అవసరం. ఎందుకంటే ప్రజల్లో అవేర్నెస్ కావాలి ఈ వైద్యం గురించి. వెళ్తే గవర్నమెంట్.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
పేషెంట్ వచ్చినాక తీయండి ఒకసారి. మీ పేషెంట్ చూసినప్పుడు తీయండి.
అట్లా ఉన్నాయి సార్, వస్తున్నాయి అవి.
భీమరాయలు తిమ్మసానిపల్లిలో ఎస్ఎస్ న్యూస్ ఛానల్ వాళ్ళు మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. దానికి మా కంపెనీ తరపు నుంచి Blue Cross Laboratories Private Limited నుంచి sugar tablets, BP tablets, pain killers and cough syrups, cough tablets, stomach పెయిన్కి దీనికి మెడిసిన్స్ మొత్తం ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ మెడిసిన్ కాస్ట్ దగ్గర దగ్గర మనకు 60,000 to 70,000 వరకు ఉంటుంది. మన కంపెనీ వాళ్ళు వచ్చేసి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. పేషెంట్స్కి 10 to 20 years వరకు ఫ్రీగా చేస్తున్నాం మేము ఇక్కడ. నెక్స్ట్ వాళ్ళు బయట తీసుకున్న అదర్ కంపెనీతో పోల్చుకున్నా కూడా మా కంపెనీ మెడిసిన్ వచ్చేసి చాలా ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది. దీనికి సహకరించిన డాక్టర్ గారికి, ఈ కండక్ట్ చేసిన శేషగిరి శేషన్న గారికి.
నా పేరు మల్లేష్ యాదవ్. మనిషి డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి వచ్చిన. క్యాంప్ కండక్ట్ చేసింది శశి అన్న.
మీ ఏ డయాగ్నోస్టిక్ సెంటర్? మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
మణిశ్రీ డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి మేము ఫ్రీ క్యాంప్ సర్వే చేస్తున్నాము. బీపీ, షుగర్ ఫ్రీగా చేస్తున్నాము.
ఇప్పటివరకు ఎంతమందికి చేసారు?
ఇప్పటి వరకు ఒక 30 మెంబర్స్కి చేస్తుంటాము. ఇంకా చాలామంది వస్తున్నారు ఇంకా.
మీరు స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారు.
స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నాము.
ఏమైందమ్మా? గోల్డ్ రాసిన అంతే మరి. అది ఇంక నీ పానం చూసుకోవాలి. అవన్నీ రేపు.